కాంగ్రెస్కు కాళేశ్వరం కొంప ముంచింది. కాళేశ్వరంపై కాంగ్రెస్ సెల్ఫ్ గోల్ అనుకున్నదొకటి, అయ్యింది ఇంకొకటి. శత్రువుకు శత్రువు మిత్రుడన్నట్టు సంవత్సరం నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రతిష్టను మసకబార్చే ప్రయత్నంలో కాంగ్రెస్ సర్కార్కు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సహకరిస్తొచ్చింది. రేవంత్ ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు చిచ్చు, కమిషన్కు జవాబు ఇవ్వలేక ఇరకాటంలో సర్కారు. kcr ని బదనాం చేసేందుకు ఏడాదిన్నరగా పాట్లు నోటికొచ్చినట్టు ఆరోపణలు చేసిన ప్రభుత్వ పెద్దలు కమిషన్కు కీలక డాక్యుమెంట్లు ఇవ్వకుండా కుతంత్రాలు. జస్టిస్ ఘోష్ కమిషన్ ముందుకు కీలక విషయాలు, కేబినెట్ నిర్ణయంతోనే కాళేశ్వరంపై ముందుకెళ్లామని కమిషన్ విచారణలో kcr, హరీష్, ఈటల స్పష్టీకరణ. మినిట్స్ ఇవ్వాలని సర్కార్కు మూడోసారి కమిషన్ లేఖ. కమిషన్ లేఖలతో కాంగ్రెస్ ప్రభుత్వం తెల్లముఖం. ఎన్డీఎస్ఏ నివేదిక డొల్లని ఇప్పటికే ఎల్ఎన్టీ నిలదీత. ప్రతికూలతలతో సహచరులపై ముఖ్య నేత రుసరుసలు. చెరపకురా చెడేవన్నారు పెద్దలు. కాళేశ్వరం ఎపిసోడ్లో రేవంత్ సర్కార్ పరిస్థితి ఇప్పుడు ఇట్లనే తయారైంది. telangana వరప్రదాయిని, ప్రపంచంలోని అతిపెద్ద ఎత్తిపోతల పథకం కాళేశ్వరం ప్రాజెక్టును కాలగర్భంలో కలిపి kcr ని వ్యక్తిగతంగా బద్నాం చేయాలనే ఏడాదిన్నర కుట్రలు నిష్ఫలమవుతున్నాయనే సంకేతాలు ప్రభుత్వ పెద్దల్లో కలవరం రేపుతున్నాయి. దీంతో రేవంత్ రెడ్డి సర్కార్లో కాళేశ్వరం ప్రాజెక్టు చిచ్చు పెట్టింది. శత్రువుకు శత్రువే మిత్రుడు అన్నట్టుగా ఇప్పుడు ఈ కాళేశ్వరం విషయంలో జరిగిన పరిస్థితిని చూస్తున్నాము. సో ఈ నేపథ్యంలో ఇన్నాళ్ళు తమ నోటికొచ్చినట్టు చేసిన ఆరోపణలకు ఎన్డీఎస్ఏ నివేదిక రూపంలో అధికారిక ముద్ర పడుతుందనే ఆశలో ప్రభుత్వ పెద్దలున్నారు. కానీ ఎన్డీసీఏ నివేదిక డొల్లని ఎల్ఎన్టీ తేల్చడంతో కేంద్రం కూడా చేతులెత్తేసింది. తాజాగా చివరి దశకు చేరుకున్న జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ముచ్చటగా మూడోసారి గత ప్రభుత్వ కేబినెట్ మినిట్స్ కావాలంటూ పట్టుబట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం తల పట్టుకున్నట్టు తెలుస్తుంది. చివరికిది ఇటీవలి కేబినెట్ సమావేశంలో ఒక సహచరునిపై ముఖ్య నేత రుసరుసల దాకా వెళ్ళినట్టు తెలుస్తుంది. అందుకే సదరు సహచరుని ఇరకాటంలో పెట్టేందుకు ఘోష్ కమిషన్ లేఖ విషయాన్ని ముఖ్య నేత లీకుగా వదిలారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏమనుకుంటే ఏమాయే అని తాము వేసిన ఉచ్చు తమ మెడకే చిక్కుకుంటుందనే నైరాశ్యం ముఖ్య శిబిరాన్ని ఆవహిస్తుందన్నది విశ్వసనీయ సమాచారం. అందుకే అంశం ఎంత పెద్దదైనా సరే ఓ చిన్న లాజిక్తో పరిసమాప్తం అవుతుందనేది చారిత్రక సత్యం. ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టుపై సంవత్సరన్నర కాలంగా చోటు చేసుకుంటున్న రాజకీయ రాద్ధాంతం కూడా ఆ లాజిక్ ముంగిటకొచ్చి నిలబడింది. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈ ఎన్డీఎస్ఏ నివేదిక దూది పింజలా ఎగిరిపోయిన వైనం ఇప్పుడు మింగుడు పడతలేదు. మేడిగడ్డ బరాజ్లో ఒక్క పిల్లర్ కుంగిపోయిన మరుసటి రోజు నుంచి ఈ ఏడాది ఏప్రిల్ 4, 24 వరకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతో కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్డీఎస్ఏ రూపంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై చేసిన రసాబస అంతా ఇంతా కాదు. తాము ఊహించినట్టుగానే నివేదిక వస్తుంది, చరిత్రలో కాళేశ్వరం ప్రాజెక్టును చెరిపివేయచ్చనే ఆశతో ఉన్న ప్రభుత్వ పెద్దలకు ఎన్డీఎస్ఏ తుది నివేదిక ఆశాభంగాన్ని కలిగించింది. వాస్తవానికి ఎన్డీఎస్ఏ విచారణలో భాగంగా అధికారులు అనేక కీలక డాక్యుమెంట్లను అడిగినప్పటికీ ప్రభుత్వం ఇవ్వలేదనే విమర్శలు వచ్చినాయి. వీటన్నిటికీ మించి అసలు ఎన్డీఎస్ఏకు తెలియకుండానే కుంగిన ప్రాంతంలో గ్రౌటింగ్ చేపట్టారని ఆ సంస్థ తన నివేదికలో కుండ బద్దలు కొట్టింది. దీంతో తామేమీ చేయలేమంటూ ఎటూ తేల్చకుండానే నివేదికను వెలువరించింది. కుంగుబాటు ఎలా జరిగింది? సాంకేతిక అంశాలను పొందుపరిచిన అధికారులు అసలు దీనికి బాధ్యులెవరు? అసలు లోపం ఎక్కడ జరిగిందనే వివరాలే వెల్లడించలేదు. బరాజ్ పునరుద్ధరణకు ఏం చేయాలనే కనీస సిఫారసు లేకుండానే తుది నివేదిక ఇచ్చి చేతులు దులుపుకున్నారు. దీంతో ఇదంతా డొల్ల నివేదికంటూ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ దిమ్మ తిరిగేలా ప్రభుత్వానికి లేఖ రాసింది. ఎన్డీఎస్ఏ ఏమీ చెప్పలేదు సరే, కనీసం మీరైనా ఏం చెయ్యాలో చెప్పండి, అదే చేస్తామంటూ బంతిని సర్కార్ కోర్టులోకి నెట్టింది. తామేదో బీఆర్ఎస్ని బదనాం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటే సాంకేతిక అంశాల్ని తమ నెత్తిన పెట్టారంటూ సర్కారు పెద్దలకు దిక్కుతోచక కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్ పాండ్యాతో కమిటీ వేసి ఎన్డీఎస్ఏ ఎపిసోడ్కు శుభం కార్డు వేశారు. అయితే లాజిక్ ముందర నిలిచిన kaleshwearam విషయంలో kcr పై దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సంకట స్థితిలో పడిపోయింది. కారణం, పీసీ ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి రాస్తున్న లేఖలు, ఇంజనీర్లను సాంకేతిక అంశాలపై విచారించిన కమిషన్ kcr కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని రేవంత్ ప్రభుత్వానికి లేఖ రాసింది. ఆ తర్వాత ముఖ్య కార్యదర్శులు, ఐఏఎస్లను ప్రభుత్వ పరంగా ప్రొసీడింగ్స్ ఫైల్ నిర్వహణ విచారణ చేసి మరోసారి కేబినెట్ మినిట్స్ కోసం లేఖ పంపింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని తొక్కి పెడుతూ వచ్చింది. నాటి ముఖ్యమంత్రి, నీటిపారుదల, ఆర్థిక శాఖ మంత్రులు కూడా కమిషన్ ఎదుట హాజరై తర్వాత ఇక kcr కేబినెట్ నిర్ణయాలకు సంబంధించిన మినిట్స్ అత్యంత కీలకంగా మారింది. ఇటీవల మూడోసారి కేబినెట్ మినిట్స్ కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేఖ రాసింది. ఆ మినిట్స్లో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్ణయాలన్నీ kcr ఒక్కరే కాదు, కేబినెట్ సమిష్టి నిర్ణయం అనేది ప్రస్ఫుటమవుతుంది. అంటే ప్రక్రియ అంతా రాజ్యాంగబద్ధంగా జరిగినట్టే. కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టడం అనేది అసాధ్యం. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి రుచించడం లేదు. ఇంతకాలం సాగదీసిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే భారీ అంశానికి ఇక శుభం కార్డు పడుతుంది అని ప్రభుత్వ పెద్దలకి బోధపడిందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు.
kcr ని వ్యక్తిగతంగా బద్నాం చేయాలనేది ఏడాదిన్నర ప్రయత్నాలిక పటాపంచలు కానున్నాయి. ఈ విషయమే ఇప్పుడు సర్కార్లో చిచ్చు పెట్టిందని చెప్పాలి. ఈ నెల 5న జరిగిన మంత్రివర్గ భేటీలో కాళేశ్వరం అంశాన్ని ప్రధాన ఎజెండాగా తొలుత నిర్ణయించినట్టు తెలిసింది. ఈ మేరకు నీటిపారుదల శాఖాధికారులు నివేదికలు సిద్ధం చేసుకొని కేబినెట్ మీటింగ్కు వచ్చారు. కానీ చివరి క్షణంలో ఆ అంశాన్ని ఎజెండా నుంచి తొలగించారు. కేబినెట్ భేటీలో ఈ అంశం చర్చకు రాకపోవడానికి ఓ సీనియర్ మంత్రి మీద అనుమానమనే కారణమని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కేబినెట్ భేటీకి గంట ముందే సీనియర్ మంత్రితో ముఖ్య నేత దాదాపు 45 నిమిషాల పాటు ప్రత్యేకంగా భేటీ అయ్యారట. ఈ భేటీలో ఇంకొకరు పరస్పరము ఆరోపణలు చేసుకున్నట్టు తెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన కీలక డాక్యుమెంట్లు kcr చేతికి వెళ్తున్నాయని, ఆయనకు చేరవేస్తున్న వారెవరని ముఖ్య నేత నిలదీసినట్టు తెలుస్తుంది. మనలో ఐక్యత లేకపోవడంతోనే ప్రజల్లో ప్రభుత్వం చిలకనైపోతుందని ఆగ్రహం వ్యక్తం చేశారట. కాళేశ్వరం కమిషన్ విచారణ తాము అనుకున్న దిశలో వెళ్లటం లేదని, తద్వారా బీఆర్ఎస్ పై రాజకీయంగా ఎక్కుపెట్టిన తుపాకీ గుండు చివరకు తమ వైపే వస్తుందన్న రీతిలో తీవ్ర పదాలతో వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. అందుకే కాళేశ్వరం అంశాన్ని కేబినెట్ ఎజెండా నుంచి తొలగిస్తున్నారని సదరు మంత్రి ముఖం మీదనే చెప్పారట. ప్రభుత్వంలో రేగిన ఈ కాళేశ్వరం చిచ్చు చివరకు ముఖ్య కేంద్రం నుంచి లీకులు దారి తీసిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఘోష్ కమిషన్ కు kcr కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని సర్కార్కి లేఖ రాసిందని, దీనిపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతుందనే లీకులు ఎంపిక చేసిన మీడియాకి వెళ్ళాయి. కానీ తెల్లారేసరికి అది రేవంత్ సర్కార్కు ప్రతికూలంగా జనంలోకి వెళ్లడంతో నాలుక కరుచుకోవడం లీకు వీరుల వంతైంది. kcr ఘోష్ కమిషన్ ఎదుట విచారణకు హాజరైన రోజున ఢిల్లీలో ఉన్న cm revanth reddy మీడియాతో చిట్ చాట్ మాట్లాడుతూ 2-3 రోజుల్లో కాళేశ్వరానికి సంబంధించిన నివేదికలన్నీ బయట పెడతానని చెప్పిండు. కానీ ఇంతవరకు వాటి ఊసెత్తకపోవడము గమనార్హమని చెప్పాలి. దశాబ్దాల సాగునీటి గోస అనుభవించిన telangana రైతాంగాన్ని ఒడ్డు చేర్చేందుకు kcr కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాలనే విధానపరమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ మేరకు మంత్రివర్గ సమిష్టి నిర్ణయంతో మహారాష్ట్రతో అంతర్రాష్ట్ర ఒప్పందం చేసుకున్నారు. కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా నిధుల సమీకరణ, కేంద్ర జల సంఘం, కేంద్ర అటవీ, పర్యావరణ, ఇతరత్రా విభాగాల నుంచి రావాల్సిన అనుమతుల కోసం తన రాజనీతిజ్ఞతను ప్రదర్శించారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ వ్యాప్కోస్కుతో లైడార్ సర్వే చేయించారు. ఎల్ఎన్టీ వంటి ప్రపంచ దిగ్గజ నిర్మాణ కంపెనీలకు పనులప్పగించారు. ఇవన్నీ kcr సొంత నిర్ణయాలన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఆది నుంచి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది.
కానీ కమిటీలు, కమిషన్లు ముందుకొచ్చేసరికి అసలు నిజాలు బట్టబయలవుతున్నాయి. పీసీ ఘోష్ కమిషన్ చేపట్టిన విచారణలోనూ ఇదే జరిగిందని సాగునీటి రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా kcr, హరీష్ రావు, ఈటల రాజేందర్ విచారణల సమయంలో అప్పటి ప్రభుత్వం సమిష్టిగా తీసుకున్న నిర్ణయాల పరంపరను డాక్యుమెంట్లతో సహా కమిషన్ దృష్టికి తెచ్చినట్టు తెలిసింది. దీంతో కమిషన్ తదుపరి అడుగులు అటువైపు వెళ్తుండడంతో ప్రభుత్వ పెద్దల్లో కలవరం మొదలైందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక అధిష్టానానికి ఫిర్యాదు, సోనియాకు లేఖల పరంపర. ముఖ్య నేత నుంచి ఊహించని ఆరోపణలు రావడంతో నిశ్చేష్టుడైన సదరు మంత్రి తీవ్ర ఆందోళనకు గురైనట్టు తెలిసింది. తాను నిఖార్సైన కాంగ్రెస్ నేతనని, పదవుల కోసం పార్టీలు మారలేదని ఆయన ఎదురుదాడికి దిగినట్టు కూడా తెలుస్తుంది. ప్రతిపక్షాలకు లీకులిచ్చేంత కర్మ తనకు పట్టలేదని, మీలాంటి వాళ్ళు ఈ పార్టీ కాకుంటే ఇంకో పార్టీకి వెళ్తారని ఘాటుగా వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుంది. తాను లీకులిచ్చినట్టు అధిక ఆధారాలు చూపించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావని కూడా హెచ్చరించినట్టు తెలుస్తుంది. తనకు జరిగిన అవమానంపై ఏఐసిసికి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. వ్యక్తిగతంగా సోనియా గాంధీకి లేఖ రాసినట్టు సమాచారం. అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డలో 2023 అక్టోబర్ 21న ఓ దురదృష్టకర సంఘటన చేసుకుంది. బరాజ్లోని 85 పిల్లర్ ఒకటి కుంగిపోయింది. దీంతో కాంగ్రెస్, బీజేపీ ఒక్కటై రాజకీయ రాద్ధాంతాలు మొదలుపెట్టాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం kcr వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయం అనే కోణంలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారు. telangana లో kcr ఆనవాళ్లను చెరిపేస్తానన్న cm revanth reddy ప్రకటనకు అనుగుణంగా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఏకంగా రాష్ట్ర నీటిపారుదల శాఖ రంగాన్నే నిర్వీర్యం చేసేందుకు కూడా ప్రభుత్వం వెనుకాడటం లేదు.